హలో ఆల్, నేను సౌజన్య. ఏంటి అందరూ మట్టితో ఆడుకుంటున్నాం అనుకుంటున్నారా? ఇది డిపిపి లైన్లో ఫీల్డ్ క్లాస్ అనమాట. ఫీల్డ్ క్లాస్లో సబ్జెక్ట్ వచ్చేసి మన సోయిల్ ఏ టైప్ అన్నది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. క్లాస్లో ఇన్ని రకాల బొమ్మలు అయితే చేశాము. మా డిపిపి మేడం సోయిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీదే సోయిల్ అనేది తెలుసుకోవాలి అంటే చివరి వరకు కంప్లీట్గా చూడండి.
మేడం తెలుగులో ఏంటి మేడం లోమి అంటే?
రెండు వేళ్లతో
లోమి అంటే ఏమంటారండి?
నాకు కూడా ఐడియా లేదు మేడం. ఇట్లా ఇరిగిపోతుంది కదా, ఇట్లా ఇరిగిపోకూడదు అనమాట.
ఈ కొద్ది పదాలు కొత్తగా ఉన్నాయి కదా మేడం మాకు.
ఎన్ని సెంటీమీటర్లు వస్తుంది ఇది? ఇది రెండు సెంటీమీటర్లు వచ్చింది అనుకో క్లే సాయిల్ అని.
అదే సార్.
విరిగిపోతే
ఇరిగిపోతే అది దాంట్లో ఇసుక ఇసుక కలిసింది అని. ఇదే కదా మేడం రిబ్బన్?
అదే రౌండ్ ఇంకొంచెం. ఈ లోమి నేచర్లో కూడా ఒకవేళ టూ పాయింట్ ఫైవ్ వరకు ఫామ్ అయ్యి పగుళ్ళు వస్తా అలా ఉంది అంటే కనుక ఎందులోకి వస్తుంది? శాండీ లోము అలాంటి వాటిలోకి వస్తుంది.
శాండీలోకి మామూలుగా.
అంటే మామూలు శాండ్ శాండీ సాయిల్ అయితే అసలు రిబ్బన్ ఫామ్ అవ్వదు, కానీ అందులో లోమి నేచర్ ఉండటం వల్ల కొంచెం వరకు ఫామ్ అవుతుంది.
అవును మేడం.
అంటే జిగురు పదార్థం అన్నట్టు.
అదే మేడం.
అదే లోమ్ కంటెంట్ ఉంది అంటే కనుక సాయిల్ నుంచి రూట్కి వాటర్ ఇచ్చే విధంగా చేస్తుంది, ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట లోమ్ నేచర్.
ఆ, అదే
అంటే అది ఆల్రెడీ ఏం చేస్తుంది, వాటర్ని విత్ హోల్డ్ చేస్తుంది కదా జిగురు పదార్థం అది ఉండటం వల్ల.
అదే అదే.
అది తీసుకున్నది వేర్ల ద్వారా మొక్కకు అందించిద్ది అనమాట.
ఎందుకు ఇలాగ తేమ నిల్వ ఉంచుకుంటుందంటే లోమి నేచర్ ఉంటుంది కాబట్టి.
అంటే అది సాయిల్ టైప్ని బట్టి ఉంటుంది,
అదే మేడం.
కానీ బంక్
అది పర్టికులర్గా దానికి వల్ల అని చెప్పలేము.
అదే.
వీటి క్యారెక్టరిస్టిక్స్లో అదొకటి.
సరే.
ఇందులో లోమ్ నేచర్ ఉందనుకున్నాం కదా, ఆ శాండీ సాయిల్లో ఇది కలుపుకున్నాం. అప్పుడు మనకి ముందు రామ్మోహన్ గారు సాయి శాండీ సాయిల్ ఒక్కదాంతోనే బాల్ చేశారు, ఫామ్ అయిందా?
అవును, అవలేదు.
అవ్వలేదు. తర్వాత ఇది కలిపాం మనం, కలిపితే ఏమైంది?
అవును.
ఫామ్ అయింది, అంటే శాండీ లోమ్ అయ్యింది. ఓకేనా?
హ్యాండిల్లోని
అంటే మనకి జనరల్గా ఓన్లీ శాండీ సాయిల్సే ఉన్నాయి అంటే కనుక అది ఎరోజన్ అవన్నీ ఆ సాయిల్స్లో జరుగుతాయి.
అదే
ఒకవేళ లోమ్ నేచర్ కూడా ఉంది అంటే కనుక అది శాండీ లోమ్ నేచర్ అంటాం, దాన్ని శాండీ లోమ్ సాయిల్స్ అంటాము. అందులో ఎరోజన్స్ అవి కూడా జరుగుతాయి కానీ తక్కువగా జరుగుతాయి, కొంచెం ఎంతో కొంత పట్టి ఉంచుతుంది వాటర్ని.
తక్కువ. అదే అదే అదే.
ఇంకోటి మనం క్లే సాయిల్స్లో ఏంటి, బంక వాటర్ అక్కడ వేస్తే ఏమైద్ది,
లేదంటే బంక్ అబ్జర్వ్ చేసుకుంటుంది మేడం.
అబ్జర్వ్ చేసుకుంటుంది, అయితే స్లోగా చేసుకుంటుంది, మొత్తం మీద పట్టు ఉంచుకుంటుంది.
అవును.
అదే శాండీ సాయిల్ అయితే
ఓవర్ఫ్లో కిందకి.
కిందకి కిందకి వెళ్ళిపోయి
కిందకి వెంటనే వెళ్ళిపోయిద్ది, లేదు అంటే గనక వెళ్ళిపోయిద్ది.
గ్రౌండ్ వాటర్లోకి వెళ్ళిపోయి.
అలా అన్నమాట.
చూడండి మేడం, ఇప్పుడు వస్తుంది రిబ్బన్ చూడండి ఎంత బాగా వచ్చింది.
రామ.